Hi friends, welcome to my channel. దాసుని చంపాలనుకున్నది జోష్న అని సాక్ష్యాలతో సహా పారిజాతం ముందు బయటపెట్టిన కార్తీక్, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జోష్న అయితే ఇక గదిలో కూర్చొని, లేదు ఎలాగైనా సరే ఆ దీప కడుపులో ఉన్న బిడ్డని చంపేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఆ దాసు ఆ బిడ్డ బయటికి వచ్చేటప్పుడు ఈ ఇంటి వారసుడిగానే బయటికి వస్తాడు తప్ప నువ్వు అనుకున్నట్టు ఒక అనాథైన దీప బిడ్డగా బయటికి రాడు అని అంటూ ఉంటాడు దాసు. అయితే ఆ మాటలన్నీ గుర్తు చేసుకొని నేనుండగా ఆ దీప ఇంటి వారసురాలు అవ్వలేదు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత రోజు దీప అయితే మామూలుగా శివనారాయణ ఇంటికి వంట మనిషిగా అయితే వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడే ఇక సుమిత్ర అయితే, దీప ఎందుకమ్మా ఈ టైంలో వచ్చావు, నువ్వు ఇంకా రావసరం లేదు, మేము కొత్త వంట మనిషిని పెట్టుకుంటాము అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక సుమిత్ర మాటలకి జ్యోత్స్న అయితే, అదేంటి మమ్మీ వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుంటున్నారు అని అంటూ ఉంటే, ఏంటి వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుంటున్నారా, దీప ఇప్పుడు ప్రెగ్నెంట్ నీకు తెలీదా అని అంటూ ఉంటే, ప్రెగ్నెంట్ అయితే ఏముంది, ప్రెగ్నెంట్ అయితే ఏమైంది, తను వంటే కదా చేస్తుంది అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. అమ్మా నా గురించి మీరిద్దరూ గొడవ పడకండి, నాకేమీ పర్వాలేదు, నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటుంది దీప. నేను బాగానే ఉన్నానమ్మా, నేను వంట పని చేసుకుంటాను అని చెప్పడంతో ఇక దీప వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. ఈలోగా సుమిత్ర దశరథ దగ్గరికి వచ్చి, రోజు రోజుకి అసలు జ్యోత్స్న ఇలా చేస్తుంది ఏంటండి, తను ఇలా ప్రవర్తిస్తుంది, నాకేమీ అర్థం కావడం లేదు, అసలు దాని ప్రవర్తన చూస్తుంటే జ్యోత్స్న భవిష్యత్ ఏంటో అని తలుచుకుంటేనే భయమేస్తుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర అయితే దశరథతో. అప్పుడే ఇక దశరథ అయితే, సుమిత్ర నువ్వు ఇప్పుడు అనుకుంటున్నావు, నాకు ఎప్పటి నుంచో అదే భయం పట్టుకుంది అని అంటూ ఉంటాడు దశరథ అయితే. అంటే దీప ఇప్పుడు పనంతా చేతానే చేసుకుంటుందా అని అంటూ ఉంటే, అవునండి పాపం తనే పని చేసుకుంటుంది అని అంటుంది సుమిత్ర అయితే. అప్పుడే దశరథ సుమిత్ర ఇద్దరూ కూడా దీప దగ్గరికి అయితే వస్తారు. ఇక దీప దగ్గరికి వచ్చి, ఏం చేస్తున్నావు దీప అని అడుగుతూ ఉంటే, వంట చేస్తున్నాను, మీకేమన్నా కావాలా, కాఫీ ఏమన్నా పెట్టుకురానా అని అడుగుతూ ఉంటుంది దీప అయితే. ఏమొద్దు దీప, ఈరోజు నీతో కలిసి మేము కూడా వంట చేస్తాము అని దశరథ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక దశరథ సుమిత్ర అలా అనేసరికి, వద్దు నేను చేస్తానండి, మీకెందుకు శ్రమ అని అంటూ ఉంటుంది దీప అయితే. లేదు ఈరోజు మీకు సహాయంగా నేనుంటాను, నేను కూడా మీకు సహాయం చేస్తాను అని చెప్తూ ఉంటే, నాకు సహాయంగా ఉంటారా ఎందుకని అని అంటూ ఉంటుంది దీప. ఏమీ లేదు, ఈరోజు నీకు మేము హెల్ప్ చేయాలనుకున్నాం, చేస్తున్నాం, అందరం కలిసి వంట చేద్దాము అని దశరథ అయితే కూరగాయలు కట్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు ఇక్కడ కూర్చో, నేను వంట చేస్తాను అని సుమిత్ర అయితే ఇక వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర దీపని పక్కన కూర్చోబెట్టి వంట చేయడం చూసి ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది దీప. అప్పుడే ఇక దశరథ అయితే, సుమిత్ర నీకోటి అనిపిస్తుందా, దీప ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, అలాగే మన జ్యోత్స్న ప్రెగ్నెంట్ అయితే మనం జ్యోత్స్నని ఎలా చూసుకుంటామో దీపని కూడా అలాగే చూసుకుంటున్నట్టుంది కదా అని అంటూ ఉంటాడు దశరథ. అవునండి, మీరు చెప్తే నాకు కూడా అదే అనిపిస్తుంది అని సుమిత్ర కూడా అంటూ ఉంటుంది. సుమిత్ర అలా అనడంతో అప్పుడే ఇక దీప చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ అయితే వస్తాడు. ఇక కార్తీక్ వచ్చి అంటూ ఉంటాడు, ఇదేంటి మీరిద్దరు వంట చేస్తున్నారు, అదేంటి దీప నువ్వు కూర్చొని వీళ్ళిద్దరి చేత వంట చేస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది దీప, ఏం లేదు బావా, నేను వంట చేస్తున్నాను, కానీ నన్ను చేయనివ్వకుండా వీళ్ళిద్దరే చేస్తానంటున్నారు అని చెప్తూ ఉంటుంది దీప. అవునరా, మేమే ఇద్దరం చేద్దామని అనుకుంటున్నాము అని దశరథ అంటూ ఉంటాడు. అప్పుడే అందరూ కూడా చాలా సరదాగా సంతోషంగా ఇక వంట చేస్తూ అయితే ఉంటారు. అలా వంట చేస్తూ ఉండగా అప్పుడే పారిజాతం వాళ్ళ నలుగురిని కూడా చూస్తుంది. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటున్న వాళ్ళని చూసి పారిజాతం కోపంతో రగిలిపోతూ అప్పుడే జ్యోత్స్న దగ్గరికి వెళ్తుంది. ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడుగుతూ ఉంటే ఏం లేదో అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అక్కడ కింద ఏం జరుగుతుందో నువ్వు చూస్తున్నావా అని అనగానే కింద ఏం జరుగుతుంది అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఒక్కసారి రా, కిచెన్లో ఏం జరుగుతుందో నీకే తెలుస్తుందని పారిజాతం జ్యోత్స్నని తీసుకొస్తుంది. ఇంతలో ఇక శివనారాయణ కూడా కిచెన్లోకి వెళ్ళి అందరితో సరదాగా అయితే కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఈలోగా జ్యోత్స్నని తీసుకొని పారిజాతం కిందకి వచ్చి, చూడు ఆ లోపల ఏం జరుగుతుందో చూడు అని అంటూ ఉంటే అప్పుడే ఇక పారిజాతం చెప్పంగానే జ్యోత్స్న అయితే కిచెన్ వైపుకి చూస్తుంది. కిచెన్ వైపుకి చూడంగానే జ్యోత్స్న అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి గ్రాని అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అడుగుతూ ఉంటే, ఏదో ఆ దీప ఇంటి వారసురాలైనట్టు, ఆ దీప వారసురాలయ్యి ప్రెగ్నెంట్ అయినట్టు అందరూ కూడా దీపకి పనులు చేస్తున్నారు, సేవలు చేస్తున్నారు అని పారిజాతం అంటూ ఉంటుంది. ఒక్కసారి జ్యోత్స్న కోపంతో రగిలిపోతూ అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని గట్టిగా అయితే అరుస్తుంది. అప్పుడే అందరూ కూడా షాక్ అయిపోయి బయటికి వస్తారు. ఇక షాక్ అయిపోయి బయటికి వచ్చిన తర్వాత, ఏమైంది జ్యోత్స్న, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు అని సుమిత్ర అడుగుతూ ఉంటే, ఏంటి మమ్మీ అసలు మీరేం చేస్తున్నారు, దీపని పెట్టింది వంట మనిషిగా ఎందుకు వంట చేస్తుందనే కదా, కానీ మీరందరూ కూడా ఇప్పుడు కలిసి దీపని కూర్చోబెట్టి మీరు వంట చేస్తున్నారేంటి బుద్ధి లేకుండా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక శివనారాయణ జ్యోత్స్న అని గట్టిగా అయితే అరుస్తాడు శివనారాయణ. ఏంటి తాత కోపం వస్తుందని అంటూ ఉంటే, చూడు నువ్వు వేరువేరుగా చూస్తావేమో అందరినీ, మేమైతే అలా చూడము. నువ్వెంతో మాకు దీప కూడా అంతే. దీప నా మనవడు భార్య అంటే తను నాకు మనవరాలు. సుమిత్ర దశరథ ఇద్దరు పీటల మీద కూర్చొని అమ్మా నాన్న స్థానంలో దీపకి పెళ్లి చేశారు. రేపు దీపకి పురుడు పోస్తారు, సీమంతం చేస్తారు, అన్ని వీళ్ళ చేతుల మీదుగానే జరుగుతాయి. నువ్వు మాత్రం ఇంకొక మాట మాట్లాడావంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు. రోజు రోజుకి నువ్వంటే నాకు విరక్తి వస్తుంది అని శివనారాయణ అయితే జ్యోత్స్న అని అంటాడు. అవును నాన్న, నువ్వు చెప్పేది నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని అంటూ దశరథ్ కూడా జ్యోత్స్నని అసహించుకోవడంతో ఇక జ్యోత్స్న అయితే గదిలోకి వెళ్ళిపోయి ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తున్న జ్యోత్స్నని పారిజాతం అంటూ ఉంటుంది, ఎందుకు ఇలా పిచ్చి పట్టిందల్లా చేస్తున్నావు? ఇక ఆ దీప విషయం వదిలై కార్తీక్ని మర్చిపో. మీ తాతయ్య ఒక మంచివాణ్ణి చూస్తాడు, పెళ్లి చేసుకో, ఆనందంగా ఉండు అని అంటూ ఉంటే ఆ మాట విని అప్పుడే ఇక జ్యోత్స్న అయితే నా బ్రతుకుని ఆ దీప నాశనం చేసింది గ్రాని, ఆ దీపని నేను సంతోషంగా ఎలా ఉండనిస్తాను, ఉండనివ్వను. ఆ దీపంటే నాకు చాలా కోపం, ఆ దీప బ్రతకూడదు, దాని కడుపులో ఉన్న బిడ్డ బ్రతకూడదు. ఒకవేళ దీప కడుపులో ఉన్న బిడ్డ బయటికి వస్తే మాత్రం నేను సూసైడ్ చేసుకుంటాను అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఇక షాక్ అయిపోతూ అప్పుడే ఇక జ్యోత్స్న అయితే, అవును గ్రాని, నేను అలాగే చేస్తాను. లేదు నాకు కార్తీక్ బావే కావాలి. ఆ దీపని నువ్వు అడ్డు తొలగిస్తానని నాకు మాట ఇవ్వు, ఆ దీపని నా జీవితంలోకి రానివ్వనని మాట ఇవ్వు అని అంటూ ఉంటే ఆ మాట విని పారిజాతం అయితే, సరేనే, నీకోసం నేను ఎన్నో చేశాను, ఇక ఆ దీపని నీకు అడ్డు తొలగించి నిన్ను కార్తిక్ని ఒకటి చేస్తాను, ఇక నుంచి నాకు అదే పని అని పారిజాతం జ్యోత్స్నతో అంటూ ఉంటుంది. Thanks granny, thank you so much. ఆ దీపని అంతం చెయ్యి, ఆ దీపని అడ్డు తొలగించుకుంటే తప్ప నా జీవితం బాగుపడదు, నాకు కార్తిక్ బావ కావాలి అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. సరే అడ్డు తొలగించుకుందు గాని నేను అడ్డు తొలగిస్తాను అని పారిజాతం మాట ఇస్తుంది దీపని చంపేస్తానని జ్యోత్స్నకైతే. అప్పుడే జ్యోత్స్న నవ్వుకుంటూ ఉంటుంది.
గ్రాని చెప్పిందంటే చేసి తీరుతుంది. ఈ గ్రాని ముందు నటించి గ్రాని చేతుల మీదుగానే ఆ దీపని అంతం చేయిస్తాను. అప్పుడు నా మీదకి రాకుండా గ్రాని మీదకి పోతుంది. ఒకవేళ గ్రానీని తప్పు పడతారు కానీ ఎవ్వరికి కూడా నా మీద అనుమానం రాదు ఇక అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. తర్వాత ఇక కార్తీక్ అయితే దీపతో అంటూ ఉంటాడు, దీప నువ్వు ప్రెగ్నెంట్ అవడం జ్యోత్స్న ఓర్చుకోలేకపోతుంది, తను తట్టుకోలేకపోతుంది. అందుకని నువ్వు ఆ ఇంట్లో ఏమి కూడా తాగినా తిన్నా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మన బిడ్డని చంపడానికి జ్యోత్స్న వెనకాడదు, తనకి నేను దక్కలేదని చెప్పి తను ఏదైనా చెయ్యగలదు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. నువ్వు అనుకున్నట్టే నాలో కూడా భయం పట్టుకుంది బావా, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని దీప అయితే చెప్తూ ఉంటుంది. సరే రేపు నేను బయటికి వెళ్తున్నాను, మరి మన శౌర్యని నువ్వే స్కూల్ నుంచి తీసుకురావాలి అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. సరే బావా నేను ఆటో తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది దీప. సరే జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్తూ ఉంటాడు కార్తీక్ అయితే. వాళ్ళిద్దరూ కూడా వంటగదిలో మాట్లాడుకోవడం అంతా కూడా పారిజాతం వింటుంది. అంటే కార్తీక్ గాడు ఉండడు, ఈ దీప శౌర్యని తీసుకురావడానికి స్కూల్కి వెళ్తుందనమాట, ఇదే నాకు మంచి ఛాన్స్ అని ఇక రౌడీలకైతే పారిజాతం ఫోన్ చేస్తుంది. రౌడీలకి ఫోన్ చేసి, పారిజాతం నేను ఒక ఫోటో పంపిస్తున్నాను, ఆ ఫోటో దీపది, తనని మీరు లేపేయాలి అని పారిజాతం అయితే అంటూ ఉంటుంది. అప్పుడే రౌడీలు సరే అని చెప్తారు. రౌడీలు సరే అని చెప్పడంతో పారిజాతం కూడా వాళ్ళు దీపని ఎలా చంపుతారా అని వాళ్ళ వెనకాలే ఫాలో అవుతూ వెళ్తుంది. ఇంతలో దీప అయితే ఆటోలో వెళ్తూ ఇక శౌర్యని తీసుకొని తిరిగి వచ్చేస్తూ ఉంటుంది. అలా శౌర్యని తీసుకొని తిరిగి వచ్చేటప్పుడు అప్పుడే దీప మీద రౌడీలు అయితే అటాక్ చేస్తారు. రౌడీలు అటాక్ చేయడంతో అప్పుడే ఇక దీప వాళ్ళని కొడుతుంది. ఇంతలో కార్తీక్ వస్తాడు. కార్తీక్ వచ్చి ఇక ఆ రౌడీలను చితకబాదుతాడు. దీపని అక్కడి నుంచి శౌర్యని పంపించేస్తాడు. ఎవడ్రా, ఎవడు మిమ్మల్ని పంపించింది చెప్పరా, ఎవరు మిమ్మల్ని పంపించింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అక్కడి నుంచి వాళ్ళు పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉండగా ఇంతలో పారిజాతాన్ని చూస్తాడు కార్తీక్ అయితే వాళ్ళని వెంబడిస్తూ ఇక పారిజాతాన్ని చూసి ఇదంతా పారిజాతమే చేయించిందని కన్ఫర్మ్ చేసుకొని కార్తీక్ అయితే పారిజాతం దగ్గరికి వెళ్ళి బయటికి రాపారు అని గట్టిగా పిలుస్తాడు. అప్పుడే పారిజాతం బయటికి వస్తుంది. ఎందుకు నువ్వు నా భార్యని చంపించాలని చూశావు అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. చెప్పు, ఎందుకు చంపించాలని చూస్తున్నావు అని అనగానే, నేనెందుకు నీ భార్యని చంపించాలనుకుంటాన్రా, నువ్వు ఇక్కడ నేనుంటే ఇక నీ భార్య మీద అటాక్ చేసిన రౌడీల్ని నేనే పంపించానని నువ్వెలా అనుకుంటావు అని అంటూ ఉంటుంది పారిజాతం. రౌడీలు వచ్చి దీప మీద అటాక్ చేస్తూ ఉంటే మరి నువ్వు వచ్చి దీపని కాపాడాలని అనుకోలేదా అని అంటూ ఉంటే, అవును కాపాడాలని అనుకోలేదు, ఆ రౌడీలు నన్నేదైనా చేస్తే అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే నువ్వే రౌడీల్ని పంపించావని నా దగ్గర బలమైన సాక్ష్యం ఉంది పారు, ఇప్పుడు ఆ సాక్ష్యాన్ని తీసుకువెళ్ళి తాతకి చూపిస్తాను అని కార్తీక్ అయితే పారిజాతానికి షాక్ ఇస్తాడు. ఏం మాట్లాడుతున్నావురా, నీ దగ్గర సాక్ష్యం ఉండడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది పారిజాతం. ఇది ఆ రౌడీ ఫోను, దీంట్లో నువ్వు ఆ రౌడీకి డబ్బులు అకౌంట్లో వేసినట్టు హిస్టరీలో ఉంది, నీ ఫోన్ నెంబర్ కూడా ఉంది, ఇవన్నీ తాతకి చూపిస్తాను, కాల్ లిస్ట్ తీయించి నిన్ను అరెస్ట్ చేయిస్తాను, నిజం చెప్పు అని అంటూ నిలదీస్తాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక అంటూ ఉంటుంది పారిజాతం, అవునరా నేనే ఆ రౌడీల్ని పంపించాను, నీ భార్యని చంపమని చెప్పాను అని అంటూ ఒప్పేసుకుంటుంది. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు కార్తీక్ అయితే. ఎందుకు పారు, ఎందుకు నువ్వు ఇంత ఘోరంగా ఆలోచించావు అని అడుగుతూ ఉంటే, ఎందుకు ఘోరంగా ఆలోచించానా, నా మనవరాల జీవితాన్ని ఆ దీప నాశనం చేసిందిరా, నా మనవరాల్ని తన జీవితంలో సంతోషం లేకుండా చేసింది, అది నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిందిరా, కానీ దాన్ని వదిలేసి నువ్వు ఆ దీపని పెళ్లి చేసుకున్నావు, పెళ్లి చేసుకున్న తర్వాత కూడా అది నీతోనే ఉండాలనుకుంది, నిన్నే కోరుకుంది. ఇప్పుడు దీప ప్రెగ్నెంట్ అయ్యి దాని ఆశల మీద నిరాశలు చేశావు. అది గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటే చూసి తట్టుకోలేకే దీపని చంపాలని చూశాను అని అంటూ ఉంటే, ఎందుకు పారు ఇదంతా చేస్తున్నావు, అసలు జ్యోత్స్న నీకు సవతికి పుట్టిన మనవరాలే కదా, జ్యోత్స్న మీద నీకెందుకు అంత అభిమానం, అంత ప్రేమ అని అడుగుతూ ఉంటే, జ్యోత్స్న నా మనవరాలరా అని పారిజాతం అంటూ ఉంటుంది. జ్యోత్స్న నీ కొడుకు కూతురని నాకు తెలుసు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక పారిజాతం షాక్ అయిపోతూ, ఏంటి నా కొడుకు కూతురని నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటుంది. అవును నీ కొడుకు కూతురే, ఎందుకంటే దాసు మావయ్య నాకు నిజం చెప్పేశాడు అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. నువ్వు చేసిన పనిని అంతా కూడా దాసు మావయ్య నా ముందు ఎప్పుడో బయట పెట్టాడు. అంతేకాదు నీకు తెలియని విషయం, నీ మనవరాలకే తెలిసిన విషయం నేను ఒకటి చెప్పనా? అదేంటంటే దీపే ఈ ఇంటి వారసురాలు, శివనారాయణ గారి అసలు మనవరాలు.
దశరథ సుమిత్రల కూతురు అని చెప్పేస్తాడు కార్తీక్. అది విని ఒక్కసారి పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక పారిజాతం షాక్ అయిపోతూ అప్పుడే ఇంకా పారిజాతం ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవును ఈ విషయం జ్యోత్స్నకు కూడా తెలుసు అని అంటూ కార్తీక్ అంటాడు. ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం అయితే. అప్పుడే ఇక ఎందుకు పారు ఇలా చేశావు? కేవలం తాతయ్య మీద కోపంతోనా, ఆస్తి కోసమా, అంతస్తు కోసమా ఇంత దిగజారిపోయి ప్రవర్తిస్తావా? ఒక బిడ్డని తల్లి నుంచి వేరు చేసి నీ కొడుకు కూతురు గొప్పగా పెరగాలని ఇంత స్వార్థంగా ఆలోచించావా? నువ్వు ఎవరి భవిష్యత్తు అయితే బాగుండాలని, నువ్వు ఆనందంగా ఉండాలని చేశావో అదే మనవరాలు నీ కొడుకునే చంపాలని చూసింది అని అంటూ నిజాన్ని బయట పెడతాడు కార్తీక్ అయితే. ఆ మాట విని పారిజాతం షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నావురా అని అడుగుతూ ఉంటుంది. అవును పారు, నేను చెప్పేది నిజం. దాసు మావయ్యని తల మీద కొట్టి చంపాలని చూసిన దుర్మార్గురాలు జ్యోత్స్న. ఆ రోజు జ్యోత్స్న దాసు మావయ్యని కొట్టడం దశరథ మావయ్య చూసేశాడు. ఇక దశరథ మావయ్య కొన ఊపిరితో ఉన్న దాసు మావయ్యని హాస్పిటల్లో జాయిన్ చేసి కాపాడాడు అని నిజాన్ని చెప్పేస్తాడు. లేదు, కన్న తండ్రిని చంపేంత దుర్మార్గురాలు కాదు నా మనవరాలు అని అంటూ ఉంటుంది పారిజాతం. నువ్వు నమ్మవని నాకు బాగా తెలుసు, కానీ ఇప్పుడు నేను చెప్పేది నిజం, నేను చూయించేది కూడా నిజమే, ఒక్కసారి వీడియో చూడు అని వీడియోనైతే చూపిస్తాడు. ఇక ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది పారిజాతం. ఆ రోజు దాసుని తల మీద జ్యోత్స్న కొట్టడం అంతా కూడా ఆ వీడియోలో ఉంటుంది. ఇది మావయ్య వాళ్ళ ఇంటి సీసీటీవీ ఫుటేజ్ వీడియో. ఆ రోజు జ్యోత్స్న దాసు మావయ్యని తల మీద కొట్టి అలాగే కారులో ఎక్కించుకొని వెళ్ళిపోయింది. జ్యోత్స్న వెనకాలే దశరథ మావయ్య కూడా వెళ్తున్నాడు చూడు, ఆయన కారు కూడా వెళ్ళింది. తల మీద గట్టిగా రాయి వేసి చంపాలని దాసు మావయ్యని చూసింది. కానీ ఇంతలో దశరథ మావయ్యే హారన్ గట్టిగా కొట్టేసరికి ఎవరో వస్తున్నారనే భయంతో వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోయిన తర్వాతే దశరథ మావయ్య దాసు మావయ్యని కాపాడాడు. నువ్వేమో జ్యోత్స్న నీ దగ్గర నాటకం ఆడేసరికి దీపని చంపించాలని చూస్తున్నావు. ఇప్పుడు కూడా జ్యోత్స్న ఏమనుకుంటుందో తెలుసా? ఇప్పుడు నీ చేతుల మీదగానే దీపని చంపేయించి నన్ను సొంతం చేసుకొని ఆ నిందని నీ మీదే వేసినా నువ్వు జైలుకి వెళ్ళినా తన చేతికి మట్టంటుకోకుండా చేసుకోవాలని తను ప్లాన్ చేస్తుంటుంది అని అంటూ మొత్తం నిజాలన్నీ కూడా చెప్పేస్తాడు కార్తీక్ అయితే పారిజాతానికి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.